తుంగతుర్తిలో శాండ్ మాఫియా జరుగుతుంది, శాండ్ దందా చేస్తున్నాడు మందుల సామేల్ అని చెప్పేసి దాన్ని మీరు పక్కదోవ పట్టించారు.
జరుగుతుందా?
జరుగుతలేదా?
నాకు తెలిసి అయితే లేదు, లేదు, లేదు.
లేదా?
వాస్తవంగా నేను కూడా గమనించిన లేదు. నువ్వు మళ్ళీ క్రాస్ చెక్ చేసి రేపు దాన్ని వీడియో
ఎవరన్నా మందుల సామేల్ కొడుకులు ఎవరు? మీకు పే పేర్లు ఐడియా ఉన్నాయా?
పేర్లు తెలుసు, బట్ ఇప్పుడు నీకు చెప్పకుండా బ్రో నిన్న కూడా కలిసిండ్రు. సో అది పక్కన పెట్టి ఇప్పుడు నాకు మందుల సామేల్ గారు నా లక్ష్యం. వాళ్ళు ఎందుకంటే వారికి ఎట్లా ఏ విధంగా సహకరించాలనే కోణమే, సహకరించాలనేదే ఈ కంత సీన్ ఉంటుంది.
సహకరించాలనేనా లేకపోతే ఆ స్థానం దక్కించుకోవాలని ఏమన్నా ఉందా?
వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు M L A is M L A, that's it.
అంతే ఇక.
దాని విషయంలో is the first person to the constituency. తర్వాత ఎవరైనా ఇప్పుడు ప్రోటోకాల్స్ ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఓడిపోయిన ఇన్ఛార్జీలకి అక్కడ అవకాశం, ఓడిపోయిన ఇన్ఛార్జీలు ఎవరు ఉంటారో వాళ్ళు పార్టీని అవన్నీ చూసే బాధ్యత ఇచ్చింది. ఇంతకుముందు అది లేదు. కంటెస్ట్ చేసి అయిపోయిన తర్వాత చాలామంది ఇప్పుడు మనకాడ ఇరవై మూడు మంది రాలే, తనే సామేల్ గారు
ఇప్పుడు తుంగతుర్తి ఇన్ఛార్జ్ ఎవరు? ఓకే రైట్. తుంగతుర్తి విషయం పక్కన పెడితే ఇప్పుడు ప్రస్తుత రాజకీయాలలో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి అంశాలు క్లియర్గా అబద్ధాలా నిజాలా?
హండ్రెడ్ పర్సెంట్ ఆయన వాస్తవాలే మాట్లాడుతారు. నేను కూడా వాస్తవం అని చెప్తా, కానీ ప్రజలు వాస్తవం అనుకుంటలేరని మనం అనుకోగలమా? ప్రజలు కూడా వాస్తవం అనుకుంటుండని మనం అనుకో అనుకోలేమా?
తిడుతురు కదా ప్రజలు బయట.
ఈ తిప్పి black Mac black mics black mics ఇప్పుడు మన టీవీది ఇంకా ఇక్కడ ఉంటాయి. మన టీవీ ఇప్పుడు మీరు తీస్తారంటే క్రాంతి టీవీ అనేది ఎంబ్లంతో వస్తాయి. వాళ్ళు తిట్టే ఏమన్నా మనకు ఎంబ్లమ్స్తో వస్తున్నాయా? అంతా బ్లాక్ మ్యాజిక్ చేసినట్టుగా మొత్తం మైకులు ఒక ఇరవై ముప్పై కొనేసి ఎవరినైతే వాళ్ళని ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయల జేబులో పెట్టి తిట్టిపిచ్చి తర్వాత వాటి టెలికాస్ట్ చేస్తుండట. బట్ నేనేమంటున్నా ముఖ్యమంత్రి గారు అబద్ధాలు సభాసాక్షిగా చెప్పాల్సిన అవసరం ఏంది చెప్పు? చేసినే చెప్పుకోవట్లేదు మనం.
ఇప్పుడు క్లియర్గా తిడుతున్నారు అంటే మా తల్లిని లేకపోతే మా భార్యని లేకపోతే మా ఇంట్లో వాళ్ళని అంటే తెలుస్తుంది, మమ్మల్ని అంటున్నట్టు మిమ్మల్ని అంటే తెలుస్తుంది అని చెప్పేసి మాట్లాడేటారు కదా. మరి ఇప్పుడు కొండా సురేఖ గారు సమంతను నాగార్జునను ఉద్దేశించి మాట్లాడారు, కేటీఆర్ను ఉద్దేశించి మాట్లాడారు. అంతకుముందుకు రేవంత్ రెడ్డి గారే రకుల్ రావు అని చెప్పేసి కేటీఆర్కే పేరు పెట్టి మాట్లాడారు. ఇవన్నీ వాళ్ళ వ్యక్తిగత అంశాలు కావా?
ఇప్పుడు వాటికి ఆయన డిఫమేషన్ కూడా వేసిండు, ఎవరు కేటీఆర్ వేసిండు, నాగార్జున గారు కూడా వేసిండ్రు. ఇప్పుడు వీళ్ళకు అవి విన్నావా ఎప్పుడన్నా వీడియోస్? అవి విన్నా ఎట్లా ఉన్నాయి అసలు?
విన్నా.
అంటే మామూలుగా మనము విమర్శలు చేసుకున్నట్టు అన్నీ ఉన్నాయా? ఇప్పుడు మీరు అన్న పదాలు అన్నట్టు అన్నీ ఉన్నాయా?
అంటే ఆ విమర్శల అంటే సరే ఇవి బూతులే, అవి బూతులు కావా?
అవి విమర్శలు కాదు. ఏ ఇప్పుడు వాటికి డిఫమేషన్ అయినప్పుడు వీటికి ఏం కావాలి?
వాటికి డిఫమేషన్ వేసి కోర్టుకు లాగినప్పుడు వీటికి ఏం చేద్దాం నువ్వు చెప్పు ఒక మీడియా పర్సన్గా.
ఏం చేస్తారు? బట్టలు ఇప్పి కొడతారా అన్న?
ఇప్పుడు దాంట్లో భాష నువ్వు చూసినావా? చూసినావా?
మాట్లాడింది ఎవరు?
మాట్లాడింది ఎవరనేది నిన్ను అడుగు చూ చూడలే నువ్వు, చూడలే.
అదే జ- జర్నలిస్టులు మాట్లాడిరా?
జర్నలిస్టులు కూడా జర్నలిస్టులు కూడా నేను నాదే వీడియో చూపిస్తా, చూపించగలను నీ దాంట్లో చూసుకుంటే.
ఆ. ఆ. ఆ.
అవి ఇప్పుడు క్రాంతి అట్ట మాట్లాడతాడా?
ఆ.
క్రాంతి ఎంత కర్కశంగా విమర్శిస్తాడు, ఎంత ఏమంటాం షూడ్గా విమర్శిస్తాడు, ఎంత పిన్ పాయింటెడ్గా విమర్శిస్తాడు క్రాంతి. ఆ భాష వాడతాడా?
ఆ.
ఆ భాష వాడే పరిస్థితి ఉందా నీకు ఎప్పుడైనా? అట్లా అలాంటి పరిభాష ఎప్పుడు నేనే మీ చాలామంది ఒక పది పదిహేను మంది చాలా aggressive peoples pro penetrated personalities ఉన్నారు మీరు మీడియాలో, యూట్యూబర్స్.
ఉమ్.
ఎప్పుడు కూడా అన్డెమోక్రటిక్గా లేరు మీరు.
ఉమ్.
మీతో వాదన సంవాదన అనేది మాకు ఇంట్రెస్ట్.
ఉమ్.
ఎందుకు? నీ సరైన విమర్శకు నేను సమాధానం చెప్పగలిగినప్పుడే నిజమైన నాయకుడిని. కానీ ఇదేంది ఇప్పుడు ఒకళ్ళ మూతికాడ మైక్ పెట్టేసి ఎట్లా పెట్టేసి ఇప్పుడు ఏం చేస్తుండే చెప్పు అని అంటే ఇక dam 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 dash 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 అని ఇది తప్పితే అసలు దాంట్లో విమర్శ కూడా లేదు.
ఉమ్.
కాబట్టి అవి మంచి సాంప్రదాయాలు కావు. అది పోని నాయకులు కేటీఆర్ ఏమన్నా అంటుండా, అది పోనీ కేసీఆర్ ఏమన్నా అంటుండా?
ఉమ్.
కేసీఆర్ అనేవి కూడా ఏమేమనేవి.